సో అందరికీ hi, welcome to UVK gaming. So Bgmi లో ఒక Secret Update అయితే వచ్చిందన్నమాట. సో ఈ సీక్రెట్ అప్డేట్లో హ్యాండ్ స్కోపు, రాకెట్ పిల్లో అంటే పిల్లో అన్నమాట. అండ్ అట్లా మనకు శాండ్విచ్, ఇవి మూడు అయితే యాడ్ చేసారు. సో ఆ వీడియో ఇంకతో వీడియో చూపెడతాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకు రాకెట్ పిల్లో అన్నమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇదే మనకు రాకెట్ పిల్లో. మనకు ర్యాండమ్గా దొరుకుతుంది Bgmi లో అండ్ పబ్జీలో. సో యాడ్ చేసారు. సో దీన్ని తీసుకుపోయి మనం ఎనిమిస్ని ఇట్లా కొట్టాం అనుకోండి, ఎనిమిస్ అనేది ఎగిరి కింద పడతారు అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇట్లా ఎగిరి అనేది కింద పడతారు. సో కింద పడి లేచే టైంలో మనం ఎనిమిస్ని అయితే కిల్ చేసుకోవచ్చు అన్నమాట. సో మస్తు ఉన్నాయి కదా ఈ అప్డేట్ అనేది. ఇక్కడ చూడండి, మనం టీమ్మేట్స్ సో ఇట్లా కొట్టొచ్చు అన్నమాట. కొడితే వాళ్ళు ఎగిరి కింద పడతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు స్కోప్ అన్నమాట. హ్యాండ్ స్కోప్స్ అయితే యాడ్ చేసారు అన్నమాట. సో హ్యాండ్ స్కోప్స్ అనేది ఇట్లుంటాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది హ్యాండ్ సైట్ అని చెప్పేసి ఉంటుంది. అంటే ఇది రెడ్ డాట్ అన్నమాట. సో రెడ్ డాట్ అనేది మనకు హ్యాండ్ సైట్ అని చెప్పేసి పెట్టారు. సో ఇక్కడ చూసుకోండి, ఇట్లా మనం ఎనిమిస్ని కాలితే ఇట్లా వస్తుంది అన్నమాట. సో మీకు ఈ స్కోప్స్ అనేది ఎట్లా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మనకు ఈ ర్యాంక్లో దొరుకుతాయి ర్యాండమ్గా, సో దొరికితే యూజ్ చేయండి. అండ్ ఎంతమందికి దొరికినాయో, ఏ ప్లేసెస్లలో దొరికినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి షవర్మా అయితే యాడ్ చేసారు. సో ఇది మనకు ఇది తింటే ఏమవుతుంది అంటే మనకు బూస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. సో ఎట్లా అనిపించింది చిన్న Secret Update అనేది? నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ అప్డేట్ అనేది ఏప్రిల్ ఫూల్ అప్డేట్ అన్నమాట. బట్ గేమ్లో మాత్రం ఈ పిల్లో అండ్ హ్యాండ్ స్కోప్, ఈ శాండ్విచ్ అయితే యాడ్ చేసారు. సో ఒకసారి ఆడి ఎక్స్పీరియన్స్ చేయండి. సో చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thank you so much for watching.